ఫ్రెండ్స్, ఈరోజు మనం పొద్దున్నే పందేరు జల్లెడ దగ్గర కొడుతున్నాం, జల్లెడ దగ్గర కొడుతున్నాం అనమాట. పొద్దున్న మనం రెగ్యులర్ పని దగ్గర ఉన్నాం, లోపల వర్క్లు అవుతున్నాయి. నేను జల్లెడ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం దగ్గర తర్వాత చూపుతాను. ఫ్రెండ్స్, మొత్తానికి జల్లెడి కూడా వెనకాల సేఫ్టీకి గ్రీన్ మెస్ వేసుకుంటే, వెనకాల గ్రీన్ మెస్ వేసుకుంటే ఈ మెస్ అనేది బలం ఉంటుంది. మనం ఎంత లోడ్ వేసినా కింద దిగిపోదాం అనమాట. ఇవన్నీ సాఫ్ట్గా కొట్టుకోవాలి. పేపర్ మిషన్తో సాఫ్ట్గా కొట్టాను, చూశారు కదా. సాఫ్ట్గా ఉండడం వల్ల టేబుల్కి ఏమవుతుంది వస్తుంది. ఈ గోడీలు అన్నీ అంటించాం కదా, వీళ్ళకి ఇలా ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు మనం పేపర్ మిషన్తో ఈ విధంగా సాపు కొట్టుకుంటున్నాం. ఇలా సాపు కొట్టిన తర్వాత పైన సన్మైక్ అనేది వేసి టేబుల్ వేస్తాం. చూసారు కదా, ఈ సాపు కొడుతున్నాం అనమాట. ఇప్పుడు ఇలా నేను అంటించినవన్నీ ఈ విధంగా మనం సాపు కొట్టుకోవాలి. నేను ఇక్కడ పేపర్ మిషన్తో సాపు కొడుతున్నాను. మొత్తం మీకు టేప్ వేసేది కూడా చూపిస్తాను ఏ విధంగా వేస్తున్నాం అన్నది. ఈ విధంగా గమ్ము రాసుకొని టేప్ వేసి శుభ్రం గట్టిగా నొక్కి ఆ టేప్ అనేది వేస్తాం. మీకు టేపులు వేసిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, సాయంకాలానికి మనం మొత్తం గోడు టేపులు సన్మైకులు వేస్తాం. డోర్లు మొత్తం సన్మైకులు వేయడం అయిపోయింది. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఈ పెద్ద డోర్లు అంటించాలి. గ్లాస్ ఫ్రేమ్లు సన్మైక్ కూడా అంటించడం అయిపోయింది. మనకి ఇక్కడ పేపర్ కొట్టాం, ధూళి అనమాట ఇదంతా. రేపు పెద్ద డోర్లు, స్లైడింగ్ డోర్లు ఇవన్నమాట ఇవి, అవి అంటించాలి. ఇంకా రేపు అంటిస్తాం. ఈరోజు వర్క్ కంప్లీట్ అయిపోయింది, మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మనకి ఈ సన్మైకులు ఉన్నాయన్నమాట. గ్లాస్ కబోర్డ్కి ఇంకా కట్ చేయలేదు. మనం ఆ డోర్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇవి తీద్దామని అందకాగం. ఈ వైట్ సన్మైకులు ఏమోని ఫ్రేములకి అనమాట. ఇవి మనం ఇంకా ముట్టుకోలేదు. ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ డోర్ వర్కే చేస్తున్నాం. డోర్లు మొత్తం ఈ విధంగా అయిపోయి రెండు డోర్లు ఉన్నాయి. రెండు డోర్లకి గోడీ టేపులు అంటించి పై టేప్ వేయాలి. ఈరోజు ఇక్కడ దాకా అయింది. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం.